హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఈ జనవరి నెలలో రైతులకు రెండు అదిరిపై శుభవార్తలు రావడం జరిగింది. సో annadata sukhibhava మూడో విడత నాలుగు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు ఈ జనవరిలోనే విడుదల చేయబోతున్నారు. సో ఏ తేదీన విడుదల చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ ఏపీ ప్రభుత్వం నుంచి ఒక భారీ శుభవార్త వచ్చిందని చెప్పాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో annadata sukhibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఒకేసారి రెండు పథకాల డబ్బులను ఈ జనవరిలోనే రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. సో ఇప్పటికే annadata sukhibhava పిఎం కిసాన్ పథకం కింద తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో మరో ఏడు వేల రూపాయలు చొప్పున మొత్తం పద్నాలుగు వేల రూపాయలు రైతులకు అందించారు. ఇప్పుడు మూడో విడతగా మిగిలిన ఆరు వేల రూపాయలు annadata sukhibhava మూడో విడత నాలుగు వేల రూపాయలు, పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు కలిపి ఆరు వేల రూపాయలు అనమాట. సో విడుదల చేస్తే మొత్తం మనకు ఇరవై వేల రూపాయలు పూర్తయిపోతాయి. సో annadata sukhibhava మూడో విడత నాలుగు వేల రూపాయలను మనకు ఈ జనవరి ముప్పైవ తేదీ వచ్చేలోపు విడుదల చేయొచ్చు. సో ఈ మూడో విడత డబ్బులు పొందాలి అంటే రైతులు తమ పేరు అర్హుల జాబితాలో ఉందో లేదో తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. సో ఇప్పటికీ డబ్బులు తీసుకున్న రైతులు కానీ, కొత్తగా అప్లై చేసిన రైతులు కానీ రైతు సేవా కేంద్రంలో ఆధార్ నంబర్ ఎంటర్ చేసి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే annadata sukhibhava పథకం కావడంతో వెబ్సైట్లో చూపించే మొత్తం మొదట ఐదు వేలు లేదా ఏడు వేలుగా కనిపించిన భ్రమపడవద్దు. ఇప్పటి వరకు రెండు విడతల్లో మనకు పద్నాలుగు వేల రూపాయలు అయితే వచ్చేసాయి. ఇప్పుడు మూడో విడతగా నాలుగు వేల రూపాయలు పిఎం కిసాన్తో కలిపి ఆరు వేల రూపాయలు మీకు అర్హత ఆధారంగా జమ అవుతుంది. సో అలాగే బ్యాంక్ అకౌంట్ సమస్యలు, ఎన్పిసిఐ లింక్, ఈకేవైసీ పూర్తి కాకపోవడం వంటివి ఉంటే వెంటనే సరిచేసుకోవాలి. ఎందుకంటే గత విడతల్లో ఈ కారణాల వల్ల చాలామంది డబ్బులైతే చాలామందికి డబ్బులు పడలేదు. సో అవసరమైతే కొత్త బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసి ఎన్పిసిఐ లింక్ చేయించుకోవడం చాలా ముఖ్యం. సో ఇక పిఎం కిసాన్ పథకానికి విషయానికి వస్తే కనుక ఈ PM Kisan G O V dot in అనే వెబ్సైట్లో రాష్ట్రం, జిల్లా, మండలం, గ్రామం వివరాలు ఎంటర్ చేసి బెనిఫిషియరీ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద ఇరవై ఒక్క విడతల డబ్బులు విడుదల చేసింది. సో త్వరలో అంటే ఈ యొక్క విడత అనేది ఈ యొక్క జనవరి ముప్పైవ తేదీ వచ్చేలోపు ముందు తేదీలలో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.